హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. కంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా, జుట్టు బాగా ఊడుతుందని దిగులు పడేవారైనా ఇలా కరివేపాకు పచ్చడి చేసుకొని రోజు ఒక ముద్దైనా వేసుకొని తిన్నట్టయితే మీకు జుట్టు బాగా పెరుగుతుంది, కంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. ఈ పచ్చడి కోసమైతే ముందుగా ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. దాంట్లో పావు టేబుల్ స్పూన్ మెంతులను తీసుకుని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ దినుసులన్నింటినీ బాగా క్రిస్పీగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన దాంట్లోకి 12 ఎండుమిరపకాయలు, దాంట్లోకే పొట్టు వలిచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ దినుసులన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ దినుసులు అనేటివి మనకు బాగా చల్లారేలోపు సేమ్ ప్యాన్లోకి ఒక కప్పు మనం కరివేపాకును తీసుకోవాలండి. ఈ కరివేపాకుని నేను శుభ్రం చేసుకుని తడేమీ లేకుండా ఆరబెట్టుకొని తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది పచ్చి పచ్చిగానే ఉంటుందండి. ఇలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టి మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎండుమిరపకాయలు దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిక్సీ జార్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకోవాలండి. దాంతోపాటు రాళ్ళుప్పును తీసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్టు. వీటన్నిటిని వీలైనంత మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత ఫైన్ పౌడర్లా వచ్చాయో, చక్కగా మెదిగాయి. ఇలా మెత్తగా ఫైన్గా పౌడర్ అయిన దాంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు అనేది మనకు పచ్చి పచ్చిగానే ఉంటుందండి, బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వనవసరం లేదు. మనం ఒకవేళ కరివేపాకు పొడి చేసుకున్నట్టయితే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. చాలామందికి కరివేపాకు పచ్చడి కన్నా పొడి అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం కరివేపాకు ఆకును పచ్చిది వేసాం కదా, ఆకు ఆకుగానే ఉంది. దాంట్లోకి కొద్దిగా వేడి వాటర్ని యాడ్ చేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్లా రెడీ చేసుకోండి. ఈ పచ్చడి కూడా మనకు 15 రోజుల నుంచి నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా బరకగానైనా చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చితే మెత్తటి పేస్ట్లానైనా చేసుకోవచ్చు. దీని తాలింపు కోసం కడాయి తీసుకొని దాంట్లోకి 2 పావుల నూనె తీసుకొని నూనె వేడెక్కాక పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అవుతున్న టైంలో దీంట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకోండి.
కరివేపాకు కూడా చిటపట్లాడాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఇంగువ, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో తడేమీ లేకుండా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని కూడా వేసుకొని ఈ ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ పచ్చడిని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకొని ఆయిల్ పైనకి తేలేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ మీరు కరివేపాకు పచ్చడి కన్నా పొడి నచ్చిన వాళ్ళు పొడి అయినా ఇక్కడ చేసుకొని తాలింపు పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఏ టిఫిన్లోకైనా చక్కగా వాడుకోవచ్చండి. అలాగే వేడి వేడి అన్నంలో కూడా తినొచ్చు. అంతేనండి, కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఈ కరివేపాకు పచ్చడి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. జుట్టు ఊడుతూ ఉన్న బాధపడుతున్న వారైనా, కంటి సమస్యలతో బాధపడేవారైనా ఇలా కరివేపాకుని ఏదో ఒక రూపంలో రోజుకొక ముద్ద చొప్పున తినడం వల్ల మనకు కంటి సమస్యలు, జుట్టు ఊడడం అనేది చాలా బాగా తగ్గుతుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పచ్చడి అయితే బాగా ఇష్టపడతారు. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching my.